ప్రజలు భగవంతుణ్ణి భక్తితో ప్రార్థించే ప్రదేశాలు రెండు, ఒకటి గుడి అయితే మరొకటి హాస్పిటల్. భగవంతుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తారు కాబట్టి వైద్యో నారాయణో హరి అంటారు. అంటే వైద్యుణ్ణి దేవునితో సమానంగా కొలుస్తారు. అయితే ప్రతి ఒక ఊరికి రెండు ఊర్లకు కలిపి ఒక బస్తీ దవాఖానా ఉంటే, అదే విధంగా కొన్ని ఊర్లకు కలిపి ఒక పిఎస్సి అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంటే, ప్రతి జిల్లాకు ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఉంటుంది. అయితే ప్రభుత్వం ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఇది ఇట్లా అంటే బస్తీ దవాఖానా కానీ, అదేవిధంగా పిహెచ్సిలు కానీ, పెద్ద హాస్పిటల్ కానీ ఇన్ని ఏర్పాటు చేస్తుంటే కూడా ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ క్లినిక్స్ కానీ కోకొల్లలుగా వెలుస్తున్నాయి? వై? మీ అందరికీ ఇప్పటికే అర్థమై ఉంటుంది మనం ఎక్కడున్నామని. ఎస్, మీరు ఊహించింది కరెక్టే. మనం mahabubnagar నడిబొడ్డులోని ప్రభుత్వ పాలమూరు ప్రభుత్వ దవాఖానా దగ్గర ఉన్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది నాయకులు మారినా, ఎంతమంది అధికారులు మారినా పాలమూరులోని ప్రభుత్వ దవాఖాన రాత మాత్రం మారడం లేదని, ఎవరు మార్చడం లేదని ఎంతో మంది ఇక్కడున్న సర్వీసెస్ గురించి ఆర్టీక్యూ న్యూస్కి వేడుకోగా వారి ఆర్తనాదాలు, వారి ఆవేదనని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ దవాఖానాలో ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ఎన్నో సేవలు అంటే అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఇక్కడికి మేము మా టీం గత రెండు రోజులుగా అసలు ప్రభుత్వ దవాఖానాలో సర్వీసెస్ ఎలా ఉన్నాయి, ఎలా పేషెంట్స్ని వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు అనే విషయము మేము ఇక్కడ చాలా మందితో అడిగి తెలుసుకొని mahabubnagarలోని ప్రభుత్వ దవాఖానా పైన ఒక స్టోరీ చేయడం జరిగింది. ఈ మధ్య మనం చూస్తే దాదాపు డెబ్బై శాతం మంది ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్స్ కంటే ప్రైవేట్ హాస్పిటల్స్కే పోవడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా ప్రాణభయంతో వేలల్లో లక్షల్లో కూడా అప్పు చేసి బీద మధ్యతరగతి కుటుంబీకులు, ఆ బీద మధ్యతరగతి చెందిన ప్రజలు అప్పు చేసైనా సరే ప్రాణభయంతో ప్రైవేట్ హాస్పిటల్కి పోవడం మనం గమనించవచ్చు. ప్రభుత్వ హాస్పిటల్స్ దగ్గర పేషెంట్స్ ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్ హాస్పిటల్ దగ్గర ఎంతమంది ఉన్నారు ఒకసారి మీరు చూడొచ్చు. మన mahabubnagar జిల్లాలో దాదాపు పది లక్షల మంది జనాభా ఉండగా, అయితే ఈ ప్రభుత్వ ఆసుపత్రికి దాదాపు అంటే మనం చూస్తే రెండు వేల మంది ఓపీ అంటే అవుట్ పేషెంట్స్ వస్తున్నారు. అయితే ఈ mahabubnagarలో ఉన్న ప్రభుత్వ దవాఖానాకు mahabubnagar జిల్లా నుండే కాకుండా ఉమ్మడి mahabubnagar నుండి ఐదు జిల్లాల నుండి కూడా పేషెంట్స్ వస్తుంటారు. అయితే ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్ ఇంత తక్కువ ఎందుకు వస్తున్నారు? ఎందుకు ప్రైవేట్ క్లినిక్స్కు ప్రైవేట్ హాస్పిటల్స్కి పోవడానికి మొగ్గు చూపుతున్నారు? ఎందుకు? Why? Because scarcity of doctors, scarcity of staff, inefficiency and irresponsibility. Yes, మీరు విన్నది నిజమే. మేము ఇక్కడ ఉండి ఎంతో మంది ప్రజలతోని ఇదే ఈ ఈ పరిసర ప్రాంతాల్లో అదేవిధంగా హాస్పిటల్లో ఉన్న జనంతోని పేషెంట్స్తోని మాట్లాడి మేము చూసి తెలుసుకున్న విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు స్టాఫ్ కానీ వాళ్ళు కానీ అంటే ముఖ్యంగా డాక్టర్స్ అవైలబుల్గా లేకపోవడం. ఎస్, మనం స్కేర్సిటీ ఆఫ్ డాక్టర్స్ స్టాఫ్ ఉన్నప్పుడు మళ్ళీ రిక్రూట్ చేసి అధికారులు డాక్టర్స్ కానీ స్టాఫ్ తీసుకోవచ్చు. కానీ నిజంగా హాస్పిటల్లో పనిచేసే ఎంతమంది డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు పేషెంట్స్కి అవైలబుల్గా ఉంటున్నారు?
స్టాఫ్ కూడా ఎంతమంది అవైలబుల్గా ఉంటున్నారు? అసలు హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి హాస్పిటాలిటీ ఎక్కువ ఉండాలి. అంటే చాలా ఓపికతో ఇక్కడ నుండి హాస్పిటల్ అంటే కుగ్రామాల నుండి ప్రజలు వస్తుంటారు, ఏదో ఆపద నుండి హైబత్ నుండి ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళకి ఎంతో ఓపికగా చాలా చాలా పేషెన్స్గా వాళ్ళకు పేషెంట్స్కి వాళ్ళు సమాధానం ఇవ్వాలి. కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళని చాలా విసుక్కోవడం, అసహించుకోవడం, అక్కడ ఉండండి ఎంతో ఇంకా బాధ పెట్టినట్టు మాట్లాడుతున్నారు. అదేవిధంగా డాక్టర్స్ కూడా మనం ఆలోచిస్తే సరే స్టాఫ్ తక్కువ ఉండొచ్చు, కానీ ఉన్న స్టాఫ్ కూడా వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళు తీసుకునే జీతానికి నిజంగా పని పర్ఫెక్ట్ చేస్తున్నారా? డాక్టర్స్ ఈ ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అవైలబుల్గా ఉంటున్నారా? మనము పక్కలో చూస్తే మేలు, ఫీమేలు, అదేవిధంగా గైనకాలజీ లేకపోతే క్యాజువల్ ఈ వార్డ్స్ పక్కకు పెట్టిద్దాం. మనం ఇక్కడ చూసిన ఎమర్జెన్సీ వార్డులో అసలు ఎంతమంది డాక్టర్స్ నిజంగా మనకు అవైలబుల్గా ఉంటున్నారు? మేము మా టీంతో కలిసి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చి ఒక చిన్న ఒక స్టింగ్ ఆపరేషన్ లాగా మేము లోపలికి వచ్చి చూస్తే కళ్ళు బైర్లు కమ్మే నిజాలు బయటకు వచ్చినాయి. అవేంటంటే ఇక్కడ ఉన్న పేషెంట్స్ని లోపల ఉండి ఎమర్జెన్సీలో ఉన్నాం కదా డాక్టర్స్ లేరా అంటే ఇంటర్న్షిప్ చేసే వాళ్ళని చూసి వాళ్ళే కదా డాక్టర్లు ఇంకెవరు ఉంటారని పేషెంట్స్ చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కుగ్రామం నుండి వచ్చి ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ డాక్టర్లు ఎవరు, స్టూడెంట్స్ ఎవరని. అక్కడ ఉన్న ఇంటర్న్షిప్ చేసే వాళ్ళని మేము వెళ్ళి ఇక్కడ డాక్టర్స్ లేరంటే మీ ప్రాబ్లం ఏం చెప్పండి అని వాళ్ళు మమ్మల్ని క్వశ్చన్ చేశారు. లేదు మాకు కొంచెం వేరే ప్రాబ్లం ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళకి కొంచెం హార్ట్ ప్రాబ్లం అయింది, వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డాక్టర్ని కలవాలంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు చెప్తే మేము డాక్టర్కి ఫోన్ చేస్తాం, అప్పుడు వాళ్ళు వస్తారంటున్నారు. అంటే ఒక చదువుకున్నాం, లోకల్లో ఉన్నాము, వంద శాతం ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ఇక్కడనే తిరిగేటోళ్ళకు, చదువుకున్న వాళ్ళకు మనకి ప్రాబ్లం ఉంటే చదవనోళ్ళు వాళ్ళ డాక్టర్లు ఏమున్నారని వాళ్ళు అడిగేటంత ధైర్యం ఉంటుందా? ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు టెస్టులకు అంటే ఇక్కడ ఉన్న డాక్టర్ టెస్టులకు బయటికి రాస్తారు, వాళ్ళు టెస్టులకు ఏమో తెస్తే ఇక్కడ ఉన్న ఇంటర్న్షిప్ చేసే వాళ్ళు ఫోటోలు తీసి ఆ టెస్టులు అంటే ఆ రిపోర్ట్స్ డాక్టర్స్ పంపిస్తే వాళ్ళు డాక్టర్స్ ఇంటి దగ్గర ఉండి ఆ ఈ టాబ్లెట్స్ రాసిండి అని ఇంటర్న్షిప్ వాళ్ళకి చెప్తున్నారంట. ఇంకా భయానకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ ఎమర్జెన్సీలో కానీ వార్డ్స్లో ఉండే ఆ వార్డ్ బాయ్స్, శానిటరీ సిబ్బంది ఇక్కడ పెద్ద డాక్టర్ డాక్టర్స్ వచ్చి కూడా ఆ పేషెంట్స్ తో మాట్లాడరు, వీళ్ళనే అడుగుతారు ఆ పేషె ఆ పేషెంట్కి ఏమైంది అని. ఇంకా కళ్ళు బైర్లు గమ్మే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న వార్డ్ బాయ్సే ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి వచ్చిందంటే వాళ్ళకి వీళ్ళే స్టిచెస్ చేస్తారు, అంటే వీళ్ళే కుట్లేస్తారు, ఇంకా ఒక్కొక్కసారి అయితే వీళ్ళే అనస్థీషియా ఇంజెక్షన్స్ కూడా వీళ్ళే వేస్తారంట. మేము దగ్గర నుండి చూస్తాం ఎంతో మంది యాక్సిడెంట్లు. అసలు నిజంగా చెప్పాలంటే ఎమర్జెన్సీ వార్డ్ అంటే ఏంది, ఎవరికి ఏ టైంలో ఏమైతుందో ఎవరికి ఎవరు చెప్పలేదు. ఎమర్జెన్సీ అంటే అకస్మాత్తుగా జరిగేది, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, ఆపద మీద ఎవరైనా ఇక్కడ వస్తారు. ఇక్కడికి వస్తే అసలు ఇక్కడ ఎమర్జెన్సీలో డాక్టర్సే అవైలబుల్గా ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, male ward, female ward, casualty, gynaecology వదిలేద్దాం, అది అంతవరకు మనం మోనవసరం లేదు. ఇక్కడ ఉన్న ఎమర్జెన్సీలో ఎంతమంది డాక్టర్స్ అవైలబుల్గా ఉంటున్నారు? ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటున్నారు. మేల్ వార్డ్ కానీ ఫీమేల్ వార్డ్ కానీ గైనకాలజీ కానీ క్యాజువాలిటీ వదిలేద్దాం, అసలు ఎమర్జెన్సీలో డాక్టర్స్ అవైలబుల్గా ఉంటున్నారా? ఎమర్జెన్సీలో తప్పకుండా ఇరవై నాలుగు గంటలు డాక్టర్స్ అవైలబుల్గా ఉండాలి. ఎందుకు ఉండడం లేదు? ఉండాలి కదా. మరి అధికారులు ఏం చేస్తున్నారు? ఇక్కడ సైడ్ ఎంతమంది వచ్చి ఇక్కడ చూస్తున్నారు? అసలు ఎమర్జెన్సీలో డాక్టర్స్ ఉంటున్నారా లేదండి? అసలు మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత బయోమెట్రిక్ కానీ ఏది కానీ ఇక్కడ ఇచ్చిన తర్వాత ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు ఉన్న తర్వాత తర్వాత ఇక్కడ డాక్టర్సే ఉండరంట, వెళ్ళిపోతారంట. మేము వచ్చి రెండు రోజులు మూడు రోజులు ఇక్కడ ఉండి చూసాము. కావాలంటే సీసీ కెమెరాలో మా ఫుటేజ్ చూడొచ్చు. మేము ఇక్కడ చూస్తే ఎమర్జెన్సీ వాళ్ళు అసలు డాక్టర్స్ లేరు, ఇంటర్న్షిప్ వాళ్ళే ఉన్నారు, చెప్పండి అని వాళ్ళ పనిలో వాళ్ళ ఫోన్లు చూసుకుంటూ కూర్చున్నారు. ఇక్కడికి వచ్చేది మా అంటే ఎంతో మంది పేద మధ్యతరగతి వాళ్ళు, ఇప్పటికే చాలా మంది ప్రైవేట్ హాస్పిటల్స్ పోతున్నారు. కానీ బిలో పావర్టీ లైన్ చాలా చాలా పేదోళ్ళు, ఇంకా మాకు ఇక దిక్కు ఈ పెద్ద హాస్పిటలే, ఇందులో ఉన్న డాక్టర్లే మాకు దేవుళ్ళని ఇక్కడ వస్తున్నారు. దయచేసి మీరు తీసుకున్న జీతానికి, అంటే మనం తినే తిండి మనం ఇక్కడ తీసుకునే ఈ ప్రజల సొమ్మే తీసుకుంటాం కాబట్టి దానికోసమైనా సరే ఇక్కడ ప్రజలకు సేవ చేసేటట్టు ఆలోచించండి. ఎంతమంది డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారో మీరు చూడండి. అంబులెన్స్ అసలు ఇంకా చాలా చాలా విచిత్రమైన విషయం ఏంటంటే మేము ఇక్కడికి వచ్చి డాక్టర్ని సార్ ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉంది వేరే వాళ్ళకు, ఇక్కడ ఈసీజీ తీయాలి టూ డీకో అంటే ఈసీజీ తీయొచ్చు కానీ టూ డీకో తీయలేరు. టూ డీకో తీయాలంటే అసలు మనం చాలా ఏదో విచిత్రాలు జరగాలి, చాలా అదృష్టవంతులు అయి ఉండాలని అంటున్నారు. అంటే బాగా రాసి పెట్టుంటే ఈసీజీ మనం ఇక్కడ టూ డీకో తీసుకోవచ్చు అంట, ఈసీజీ ఒకటే తీసుకోవచ్చు. ఒక డాక్టర్ మాట్లాడుతున్నారు, మీరు మనం ఒక వీడియో తీసాం మేము, అంటే ప్రైవేట్గా వీడియో తీసాము. ఏంటంటే ఆ డాక్టర్ ప్రైవసీని బట్టి ఆ డాక్టర్ ఫేస్ చూపించట్లేదు, మనం బ్లర్ చేసి చూపిస్తున్నాము. ఆ డాక్టర్ ఏమంటున్నారు అంటే ఏం గొర్రెల్లాగా అట్లా వస్తారైందే, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు కార్డియాలజిస్ట్ ఉంటారా, అట్లా ఉండరు, ఎవరు ఉండరు అని చెప్తున్నారు.
సగం మంది గొర్రెల కొడుకులు అందరు ఇడికే పంపిస్తారు. ఈడ ఏదో పెద్ద హాస్పిటల్ ఇది అన్నట్టు, కానీ ఈడ ఏం లేదు. అదే చెప్తున్నాను కదా, మీరు నాగర్ నుంచి హైదరాబాద్ కొట్టుడు బెటర్. మళ్ళీ ఇడికి వచ్చి ఈ నుంచి మళ్ళీ హైదరాబాద్ కొట్టుడు కాదు.
ప్రభుత్వ హాస్పిటల్లో ఇది డాక్టర్ల నిర్వాహకం. వాళ్ళు ఇక్కడ అంటే అవైలబుల్గా ఉండరు. అసలు ఎమర్జెన్సీ అంటేనే హార్ట్ ఇలాంటి సంబంధించిన ఎమర్జెన్సీ, ఎందుకంటే ఊర్లో కుగ్రామాల నుండి పల్లెటూళ్ళకి వెళ్ళి వచ్చే వాళ్ళకి తెలియదు కదా ఇది ఒక హార్ట్ ప్రాబ్లం అని. ఇక్కడికి వస్తే అంటే ఈ టెస్టులు చేస్తారని డాక్టర్స్ ఉంటారని, అసలు డాక్టర్స్ కార్డియాలజీ డాక్టర్లే ఉండరని అంటారు. మనం ముఖ్యంగా చూస్తే మనం పక్కన స్క్రీన్లో కూడా చూడొచ్చు, ఇక్కడికి వెళ్ళి అంబులెన్స్ వస్తాయి. అంబులెన్స్లోకి వెళ్ళి పేషెంట్స్ దించాలంటే ఒక వార్డ్ బాయ్స్ కానీ స్ట్రెచ్చర్స్ కానీ ఏమీ ఉండవు. ఆ పేషెంట్స్ ఇంకా వచ్చిన ఆ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యులే వాళ్ళని దించాలి, వాళ్ళని తీసుకుపోయి లోపల పండబెట్టాలి. లోపలికి తీసుకుపోయిన తర్వాత కూడా వాళ్ళు డాక్టర్స్ మరి ఎంతవరకు ట్రీట్ చేస్తున్నారో మనం ఎంతో మందిని అడిగి తెలుసుకోవచ్చు. ఇటీవల నర్సింహ అనే ఒక పేషెంట్, హెల్దీగా ఉన్న పేషెంట్స్ కాలుకు దెబ్బ తాకిందని హాస్పిటల్లో జాయిన్ అయితే ఐదు రోజుల వరకు ఆయన ఎవరు పట్టించుకోలేరంట. దాని తర్వాత ఆయన ఐదు రోజుల తర్వాత శవంగా బయటకు వచ్చాడు. ఇక్కడ ఉన్న పేషెంట్స్ వాళ్ళు మాకు ఫోన్ చేసి, మీరు కావాలంటే ఆడియో, నేను వాళ్ళతో మాట్లాడిన ఆడియో మీరు మీరు వినొచ్చు. ఆయన హెల్దీగా ఉన్నాడంటే డాక్టర్స్ బాగానే ఉన్నాడు బాగానే ఉన్నాడు అని చెప్పినంట. కానీ తర్వాత ఏమై చనిపోయిందని నేను అడిగితే డాక్టర్స్ చేతులు ఎత్తేసారంట. ఇదా అంటే ఒక నిజంగా హెల్దీగా ఆరోగ్యంగా ఉండే వచ్చే వాళ్ళని కూడా శవాలుగా బయటికి పంపిస్తున్నారు. ఎందుకు దీనిపైన అధికారులు కాన్సన్ట్రేట్ చేయట్లేదు?
మీ నాయనని హాస్పిటల్‌లో అడ్మిట్ చేసినారు కదా! దెబ్బ తాకిందని.
అవును సార్.
ఆహ్, హ్మ్. అయితే ఏంది ఐదు రోజుల్లోనే వాళ్ళు ఏం అంటే సక్కగా చూడకుండానే అదయినదా? ఏమన్నా చూసిండ్రా మంచిగానే మీరు హాస్పిటల్‌లో అడ్మిట్ అయితే?
ఏం చూడలేదు సార్ వాళ్ళు. మామూలుగా డ్రెస్ చేంజ్ చేసిండ్రు, ఖాళీ కట్టు తీసి కట్టు కట్టిండ్రు అంతే. ఒక రెండు మూడు ట్యాబ్లెట్ ఇచ్చేది అంతే, అంతకుమించి ఏం చూడలేదు.
అయితే మరి ఐదు రోజులు ఉన్నాడా హాస్పిటల్‌లోనే?
ఐదు రోజులు ఉన్నాడు హాస్పిటల్, ఐదు రోజులు ఉన్నాడు, ఐదు ఆరు రోజులు ఉన్నాడు.
ఆ! మరి ఐదు, ఆరు రోజుల తర్వాత టాబ్లెట్‌లేస్తే ఎందుకు మరి ఎందుకు చనిపోయిండు? మంచిగానే మ వ్యక్తి అయితే ఆరోగ్యంగానే ఉండినాడా?
ఆ వ్యక్తి అయితే ఆరోగ్యంగానే ఉన్నాడు. ఇంక మామూలుగా మనం ఎట్లా ఉంటామో ఇంకా అట్లనే ఉన్నాడు. ఇంకా కాలు కొంచెం దెబ్బ తాకి ఉన్నది. దెబ్బ అంటే కొయ్య గుచ్చుకుపోయింది చిన్నది. ఉండరు డాక్టర్లు ఉండరు ఎవ్వరు, ఒక్కొక్క డాక్టర్ కూడా ఉండరు. ఓన్లీ స్వీపర్స్ మాత్రం ఉంటారు, నర్సులే ఉంటారు.
ఓహ్! ఇప్పుడు ఇంకోటి మీ నాయన కాలుకు కొయ్యదాకొచ్చిండు గదా! మరి ఆ కాలు మొత్తం ఫ్రెష్ ఆ కాలుకు కుట్లు అవి నేయాలంటే డాక్టర్లేసిండ్రా? లేకపోతే ఈళ్ళేనా? ఆ వార్డ్ బాయ్‌లేనా?
వీళ్ళే వార్డు బాయ్ వేసింది, డాక్టర్లు ఏం వేయలేదు, డాక్టర్లు ఏం చూడలేదు, వార్డు బాయ్ వేసింది.
హ్మ్.
ఆ వార్డు బాయ్ ఒక మెడిసిన్ మెడిసిన్ చెప్తే నేను ఒక ట్యూబ్ బయట నుంచి కొనుక్కొచ్చి పెట్టా అంతే.
డాక్ డాక్టర్ ఎందుకు లోపల లేవా ఏంది అవి? కొనుక బయటికెళ్ళి కొనుక్కరావాలనా?
ఆహా లేవన్నారు, ఆహా లేవన్నారు.
ఆ!
నేను టూ ట్వంటీ రూపీస్ పెట్టి బయట మెడికల్ షాప్లో గిల్లి పెడితే తక్కువ అవుతుంది, కొంచెం నొప్పి తక్కువ అవుతుంది అంటే అతను అది ఐడిను ఏదో వేసి కడుగుతున్నాడు. కడిగి
డాక్టర్లు రాత్రి వరకు ఉండరా ఏంది? ఒకటి, రెండు గంటలకే ఎళ్ళిపోతారా? ఒకటి గంటలకే?
ఒంటి గంటకి వెళ్ళిపోతారు, ఇంకెవరు రారు. మళ్ళీ మరుసటి రోజు వస్తారంట ఇంక అంతే.
<chuckles>
మళ్ళీ మరుసటి రోజే ఇంకా మళ్ళీ ఒకసారి వచ్చి రౌండ్ చేసిన తర్వాత మళ్ళీ షిఫ్ట్ షిఫ్ట్ రారంట. అది గంట గంట కానీ రెండు మూడు గంటలు కానీ మూడు నాలుగు గంటలు కానీ అబ్జర్వేషన్ చూడరంట. ఇంకా ఎప్పుడు రారంట. ఇంకా ఏం చూసుకుని నర్సులు కానీ వార్డు బాయ్లు కానీ చూసుకుంటారంట.
మరి ఎవరైనా ఆపద మీద వస్తే మరి ఎవరు చూస్తారు వాళ్ళని?
అది ఎవరు చూసేది ఏం లేదండి, ఇంక వాళ్ళే చూసుకోవడమే. ఇంక వార్డు బాయ్ చూడాలి, వీళ్ళే చూస్తారు. ఇంకా ఆ డాక్టర్ కూడా వచ్చి చూస్తాడు కానీ వార్డు బాయ్ని అడుగుతాడు, పేషెంట్ని అడగడు, పేషెంట్ పక్కన అటెండర్ అటెండర్ని కూడా అడగడు, ఎవరిని అడగడు.
ద తీసేస్తారు.
డాక్టర్ వస్తుంటాడు చూస్తుంటాడు, ఎట్లా ఉందని కూడా ఆయన అడగడు, క్లీన్ చేశారా లేదా, ఇచ్చిందా లేదా అంటే వాళ్ళతోటి డిస్కషన్ చేస్తే కానీ మన కాంటాక్ట్ అవ్వడు అసలు. ఆ పేషెంట్ కాంటాక్ట్ అవ్వడు, పేషెంట్ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వడు. అసలు జరిగింది కూడా మనకు చెప్పడు, వాళ్ళకే చెప్తాడు, వాళ్ళు మనకు చెప్తారు అంతే.
ప్రభుత్వ హాస్పిటల్లో ఇంత నిర్వాహకం జరుగుతుంటే, డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఇంత రెక్లెస్ గా బిహేవ్ చేస్తుంటే, ఇవన్నీ చూసుకోవాల్సిన ప్రజల క్షేమమే ధ్యేయంగా పనిచేయాల్సిన ఆర్ఎంఓలు ఏం చేస్తున్నారు? అసలు వాళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు అవైలబుల్గా ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ ఆర్ఎంఓలు ఆరు మంది ఉంటారని, అందులో ఐదు మంది రెండు గంటల వరకు ఉంటాగా ఒక ఆర్ఎంఓ మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలంట. అసలు ఆర్ఎంఓ ఇవన్నీ వాళ్ళకి తెలుసా? వాళ్ళ దృష్టికి వచ్చాయా? వాళ్ళు ఇక్కడనే ఉంటారు కదా. నిజంగా ప్రజల ఆరోగ్య పరిస్థితులు కానీ ప్రజల పరిస్థితులు, అదేవిధంగా ఈ ప్రభుత్వ దవాఖానాలో స్టాఫ్ ఏ విధంగా పనిచేస్తున్నారు, సర్వీసెస్ ఎలా ఉన్నాయని వాళ్ళు చూసుకుంటున్నారా? ప్రభుత్వ దవాఖానాలో ప్రజలకు అందుతున్న సేవలపై, అదేవిధంగా ఇక్కడ స్టాఫ్ పనితీరుపై మనం ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ సంపత్ కుమార్ సింగ్ తో మాట్లాడి ఆయన వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. పాలమూరు ప్రభుత్వ దవాఖానాలో ప్రజలకు డాక్టర్స్ నుండి కానీ స్టాఫ్ నుండి కానీ కరెక్ట్ సర్వీసెస్ అందడం లేదని చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ఇక్కడ డాక్టర్స్ కూడా డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్గా లేరని, డాక్టర్స్ కొరత కూడా ఉందని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్యకాలంలో గ- ప్రభుత్వ జనరల్ హాస్పిటల్స్కి ఓవరాల్గా పబ్లిక్ రావటం ఎక్కువ అవుతున్నది. అంటే కంపారిజన్ చేస్తే సర్వీసెస్ కొద్దిగా ఆ, దానివల్ల ఏమవుతుందంటే ఉన్న స్టాఫ్తోనే మేము మేనేజ్ చేస్తున్నాం. ఉన్న స్టాఫ్తోనే డ్యూటీలు, రోస్టర్స్ ఇవన్నీ వేసి మేనేజ్ చేస్తున్నాం. మూడోది అంటే డెఫినెట్గా డాక్టర్ల కొరత చాలా ఉన్నది. Recent and second thing, మేనేజ్మెంట్ అంటే డైరెక్టరు రిక్రూట్మెంట్ చేసినా కూడా ఇప్పుడు వ- వంద పోస్టులు రిక్రూట్కి మనం నోటిఫికేషన్ ఇస్తే ఓన్లీ పది పది మంది కూడా రావటం లే. పది మంది వస్తున్నారు, మళ్ళీ అందుట్లో ఆరు మంది జాయిన్ అవుతున్నారు, ఇంకా నలుగురు ఆ, పర్- వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని స్కేర్సిటీ ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో, ఎక్కడెక్కడ important areas, I C U, maternity, general medicine wards, medical wards, surgical వార్డ్స్లో అక్కడ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ వచ్చిన వాళ్ళని అక్కడ పోస్ట్ చేసినాము. రీసెంట్గా సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ కానీ ట్యూటర్స్ కానీ వాళ్ళని అక్కడ పోస్ట్ చేసినాము. మా ఆర్ఎంఆర్ టీమ్, మా బృందం మొత్తం కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాము. ఎక్కడ స్కేర్సిటీ ఉందంటే అక్కడ డెఫినెట్గా we are filling the that gap.
Sir, మేము అంటే మా టీమ్తోని ఒక స్టింగ్ ఆపరేషన్ చేసాము. ఎమర్జెన్సీ వార్డ్లో కూడా నైట్ ఎగ్జాంపుల్ ఒక eight o'clock seven o'clock ఆ టైంలో వస్తే కూడా ఎమర్జెన్సీ వార్డ్లో కూడా డాక్టర్స్ ఇంటర్న్షిప్ వాళ్ళే ఉంటున్నారు. సో దానిపైన
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే డిఎంఓ ఉంటారు. డిఎంఓ అనే ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలో ఉంటారు. Mostly eight o'clock evening time eight to nine. First ఎట్లా ఉంటుందంటే పేషెంట్ ఇంటర్న్ చూస్తారు. ఇంటర్న్ చూసిన తర్వాత కండిషన్ మొత్తం డిఎంఓకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డిఎంఓ వచ్చి మానిటర్ చేస్తారు. That is the cycle. So that మీకు కొద్దిగా లేకుండా ఏమైనా కనిపించిండొచ్చు. ఆ, ఎందుకంటే D M O he the responsible for casualty, intensive care unit, medical wards and ఏదైనా కాల్స్ వచ్చినాయి అనుకోండి, ఎంసీహెచ్ బ్లాక్నో లేకుంటే ఎక్కడైనా కాల్స్ వచ్చినాయి అనుకోండి, he suppose to attend as a physician. ఆ టైంలో అట్లా జరిగి ఉండొచ్చని నేను భావిస్తాను.
సార్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అంటే ఎవరికైనా సరే గ్రామాల నుండి వచ్చే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయనుకోండి, మన ప్రభుత్వ హాస్పిటల్కి రావాలంటే ఇక్కడ కార్డియాలజిస్ట్ లేరని సమాచారం. అంటే కార్డియాలజిస్ట్ నిజంగా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉండరా, లేకపోతే మన దగ్గర ఇంతవరకు రిక్రూట్ చేయలేదు?
యాక్చువల్గా మన దగ్గర కార్డియాలజిస్ట్ కార్డియాలజీ ఫెసిలిటీసే లేవు బేసిక్గా. And second thing is cardiology facilities ఒక ఆ, మన దగ్గర జనరల్ మెడిసిన్లో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారు, వెల్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్డ్. అతని చేతనే మనము కార్డియాలజీ సర్వీసెస్ ఎమర్జెన్సీలో కూడా వి- వినియోగించుకుంటున్నాము. ఇవన్నీ కొత్త హాస్పిటల్ వచ్చిన తర్వాత కొత్త వింగ్లో కంప్లీట్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత mostly will have the recruitment of cardiologist. And this is the ఇది సూపర్ స్పెషాలిటీ కదా కార్డియాలజీ అనేది. ఆ, దానికి ఫస్ట్ ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఇక్కడ స్టెబిలైజ్ చేసి తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి రిఫర్ చేస్తున్నాం.
సార్ ఇంకొకటి ఏంటంటే ఎమర్జెన్సీలో కూడా చూస్తే కూడా అక్కడ వార్డు బాయ్స్, శానిటరీ సిబ్బంది ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి వస్తే స్టిచెస్ వేయడం కానీ, సమ్ టైమ్స్ అనస్థీషియా కూడా వాళ్ళ చేతులతోనే ఇప్పిస్తున్నారని మాకు సమాచారం. దానిపైన మీరేమంటారు?
డెఫినెట్గా ఏమవుతుందంటే ల్యాక్ ఆఫ్ స్టాఫే. ఇప్పుడు ఉన్న డిఎస్ఓ ఉంటారు, ఒక డిఎస్ఓ ఉంటారు. అసలు జనరల్ సర్జరీలో ఉండాల్సిన నా ఐదు యూనిట్లు ఉండాలి, కానీ మనం ఇక్కడ జస్ట్ ఒక అసోసియేట్ ప్రొఫెసరు ఐదుగురు అసిస్టెంట్లతో నడిపిస్తున్నాం జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్. డెఫినెట్గా డిఎస్ఓ ఉన్నప్పుడు ఏదో ఎమర్జెన్సీ సర్వీసెస్లో థియేటర్లోనే ఎక్కడో ఉంటుంది, అపెండిసైటిస్ లేకుంటే కాలిసిస్టిక్ ఏదో ఇంటెస్టైనల్ పర్ఫరేషను ఇట్లా మల్టిపుల్ ఏదైనా కేసులో ఉండొచ్చు. అలాంటి టైంలో అదే అదే ఈ వర్క్ లోడ్ని అందరూ కలిసి ఇప్పుడు సూచరింగ్ అంటే ఇంటర్న్స్తో వేయిస్తారు, సూపర్వైజ్ చేస్తారు. కొన్నిసార్లు ఇంటర్న్కి వీళ్ళే వార్డ్ బాయ్సే గైడ్ చేస్తూ ఉంటారు. అట్లా అట్లా అంతే తప్పితే కానీ మ్యాక్సిమమ్ ఇవన్నీ నేను ఏం చెప్తున్నా ఓవరాల్గా అంటే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ కావటానికి మనకు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కంప్లీట్గా అన్ని departments medicine, surgery, O B G, E N T, ophthalmology, P Gs అనేది రికగ్నిషన్ స్టార్ట్ అయింది అనుకోండి. ఇప్పుడు మోస్ట్ ప్రాబ్లీ నిన్ననే నోటిఫికేషన్ ఇచ్చినారు. మేము డైరెక్టర్ గారితో కూడా మాట్లాడి మేము అన్ని డిపార్ట్మెంట్లకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసము అప్లై చేస్తున్నాము.
సార్, చివరిగా ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ప్రజలకు మనం ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఎలాంటి చర్యలు ఒక సూపరింటెండెంట్గా మీరు తీసుకోబోతున్నారు?
డెఫినెట్గా ఉన్న వేకెన్సీస్ అన్నీ ఫిలప్ చేయటానికి మా సాయశక్తులో మేము కృషి చేస్తున్నాం, నేను కానీ డైరెక్టర్ రమేష్ గారు. అండ్ ఉన్న వేకెన్సీస్ ఫిలప్ చేయటము. రెండవది ఇంకా మెరుగైన మంచి ఇది ఇవ్వాలంటే ఇంకొక ఇప్పుడే notification of post graduation courses కోసం వచ్చింది. డెఫినెట్గా అన్ని డిపార్ట్మెంట్లకు మనము అప్లై చేయటము, అవన్నీ ప్రొసీజర్ ఫాలో అప్ కావడానికి I hope next year June జూలైకి వెళ్ళి will have the better very good services at our G G H.
Thank you sir. మీరు అన్నట్టు నెక్స్ట్ ఇయర్ జూన్ వరకైనా సరే, అప్పటి నుండైనా సరే ప్రజలకు మంచి సర్వీసెస్ ఇవ్వాలని ఒక జర్నలిస్ట్గా మేము కూడా కోరుకుంటున్నాం. అప్పుడు వచ్చి మళ్ళీ మీతో మాట్లాడిస్తాం sir. Thank you sir. Mahabubnagar ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సంపత్ కుమార్ సింగ్ గారితో మాట్లాడగా వారు మాట్లాడుతూ ఇక్కడ స్టాఫ్ కానీ అదేవిధంగా డాక్టర్స్ కొరత ఉండడం వాస్తవమేనని, అందుకోసమని అంటే ప్రజలకు కూడా సేవలు ఆ మేరకు అంటే ఎక్స్పెక్ట్ చేసినంత మేరకు మేము ఇవ్వలేకపోతున్నామని, త్వరలోనే స్టాఫ్ని రిక్రూట్ చేస్తున్నాము, డాక్టర్స్ కూడా రిక్రూట్ చేస్తున్నాము, తప్పకుండా ఆశించిన స్థాయిలో సర్వీసెస్ కూడా త్వరలోనే మేము అందజేస్తామని ఆయన తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రజలకు విద్యా వైద్యం పుష్కలంగా ఉచితంగా అందుతాయో అప్పుడే ఆ జిల్లా కానీ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే ప్రణాళికలు రూపుదిద్దుకున్న విషయం అందరికీ తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అక్కడ సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ mahabubnagar జిల్లాలో యెన్నం శ్రీనివాస్ రెడ్డి కూడా విద్యను అభివృద్ధి చెందించడానికి ఇప్పటికే పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ మెటీరియల్ అందిస్తున్నారు. అదేవిధంగా ఇంటర్ చదువుతున్న విద్యార్థులు బీటెక్ లో కానీ మెడిసిన్ లో కానీ ఉచితంగా సీట్లు కొట్టుకోవాలని వారికి కూడా ఎన్నో విధంగా ఇన్స్టిట్యూట్ లో ఫ్రీ ఉచితంగా ట్రైనింగ్ అందిస్తున్నారు. అయితే ఎప్పుడైతే విద్య పుష్కలంగా అంతో ప్రజలు వారి కాళ్ళపైన వాళ్ళు నిలబడతారు. కానీ అసలు వాళ్ళు నిలబడాలంటే వాళ్ళకి ఫస్ట్ వైద్యం అంటే వాళ్ళు బతికుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అయితే నాయకులు ప్రజలకు విద్యా వైద్యం ఉచితంగా అందించడానికి ఎన్నో ప్రణాళికలు చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారుల పర్యవేక్షణ లోపమా లేదా స్టాఫ్ కరెక్ట్ వర్క్ చేయకపోవడం వలన ప్రజలకు మాత్రం వైద్యం పుష్కలంగా ఆశించిన రీతిలో అందడం లేదు. ఇప్పటివరకు నేను మీకు వీడియో చూపించిన దాంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, స్టాఫ్ కరెక్ట్ వర్క్ చేయకపోవడం, డాక్టర్స్ కూడా ఇరవై నాలుగు గంటలు అవైలబుల్గా ఉండకపోవడంతో ప్రజలకు అంటే ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజలకు, పేద మధ్యతరగతి వారికి అసలు వారికి వైద్యం అనేది కరెక్ట్గా అందడం లేదనేది ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిన విషయమే. అయితే దయచేసి అధికారులు ప్రణాళికలు రూపొందించి ప్రైవేట్ హాస్పిటల్ నుండి పెద్ద మొత్తంలో ప్రజలందరూ ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చే విధంగా ప్రణాళికలు రూపొందించాలని ప్రజలు వేడుకుంటున్నారు.
అలా సరిగా మందులు ఇస్తలేరు. ఏమంటే అన్ని బయటికే రాస్తుండ్రు.
ఏమే వీల్ చైర్ లేవా?
పనికి
ఎవరు వార్డ్ బాయ్స్ లేరా? మీరు
వార్డ్ బాయ్స్ ఎవరు లేరు, వీల్ చైర్లు గిట్లంగా ఇస్తలేరు. వారు ఎక్కడనో దాపెట్టుకుంటారు, యాభై వంద వస్తుందని. ఎట్లా మోసుకోవాలి ముసలామెని?
చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పేషెంట్ వాళ్ళ అమ్మని ఇక్కడ వార్డ్ బాయ్స్ లేవు, వీల్ చైర్స్ కూడా లేవు, మేమే ఎత్తుకపోవాల్సిన పరిస్థితి. ఇంత ఘోరమైన పరిస్థితిలో మన ప్రభుత్వ దవాఖాన ఉందా? అధికారులు కానీ నాయకులు కానీ మీరు ఏదో అంటే పై పై మెరుగులు దిద్దుకుంటూ అక్కడ ఏదో అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకోవడం కాదు. ఇలాంటి దానిపైన అధికారులు కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ ఎప్పుడైతే నిజంగా ఇక్కడ డాక్టర్స్ ఎవరన్నా వైద్యం అంటే మాకు ఇది ప్రాబ్లం అయిందని ఇక్కడికి వస్తే వాళ్ళని మంచిగా పలకరించి వాళ్ళకి ఎప్పుడైనా పుష్కలంగా అంటే కరెక్ట్గా వైద్యం అందిస్తారో అప్పుడే మన మనం మనం బాగుపడినట్టు అని. అంతేగాని ఎక్కడెక్కడనో జస్ట్ ఏదో పై పై మెరుగులు దిద్ది మేమేదో అభివృద్ధి చేసినామని చెప్పుకోవడం కాదు అని ప్రజలు బాధపడుతున్నారు. మనం ఇక్కడ లైవ్గా మనం చూసాం, అంటే ప్రత్యక్షంగా చూస్తున్నాం. వార్డ్ బాయ్స్ లేవు, స్ట్రెచర్స్ లేవు. ఒక ఆయన ఆటోలు తీసుకొచ్చి ఆయననే వాళ్ళ అమ్మని ఎత్తుకొని హాస్పిటల్ లోపలికి తీసుకుపోవడం దృశ్యం చాలా కళ్ళలో నీళ్లు తెప్పించే దృశ్యం ఇది. దయచేసి అధికారులు దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చొరవ చూయించి హాస్పిటల్లో సర్వీసెస్ ఎలా మెరుగుపరచాలో ప్రణాళికలు రూపొందించుకొని హాస్పిటల్లో ప్రజలందరికీ సేవలు అందించే విధంగా పనిచేస్తారని ఆశిస్తున్నాం. ప్రజా శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన తర్వాత ప్రభుత్వ దవాఖానాలో సర్వీసెస్ అంటే సేవలు ఎలా మనం ఇంప్రూవ్ చేయగలగాలి, ప్రభుత్వ ఆసుపత్రికి ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్ నుండి ప్రభుత్వ హాస్పిటల్కి ఎక్కువ మొత్తంలో వచ్చేటట్టు ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద ఒక నమ్మకం ఎలా ఏర్పరచాలో అనేది కామెంట్స్ రూపంలో ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ స్పందించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే ప్రజలకు నిజంగా విద్యా వైద్యం పుష్కలంగా అందుతాయో మన రాష్ట్రం బాగుపడుతుంది, మన జిల్లా బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. దానికోసం ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు మీ కామెంట్స్ రూపంలో మన హాస్పిటల్ మనం ఎలా అభివృద్ధి చేసుకోగలమో కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.